మరి మనం హైదరాబాద్ వెళ్దాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రణీత్రావుకు బెయిల్ మంజూరైంది. నాంపల్లి సెషన్స్ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ₹1,00,000 చొప్పున 2 పూచీకత్తులు సమర్పించాలని న్యాయస్థానం ఆదేశించింది. ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ కేసులో తిరుపతన్న, భుజంగరావు, రాధాకిషన్ రావులకు బెయిల్ మంజూరైంది. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ కుమార్ అందిస్తారు. కుమార్,
సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులోని ముఖ్యమైన వ్యక్తి ప్రణీత్ రావుకు ఈరోజు నాంపల్లి సెషన్స్ కోర్టు ఏదైతే బెయిల్ అయితే మంజూరు చేసింది. ముఖ్యంగా ఏదైతే కొన్ని కండిషన్స్తో ఈ బెయిల్ అయితే మంజూరు చేయడం జరిగింది. ఇందుట్లోని కీలకంగా చూసుకున్నట్టయితే ₹1,00,000 2 పూచీకత్తులు సమర్పించాలంటూ కూడా ఇటు బెయిల్ అయితే మంజూరు చేసింది. అలాగే మరొక పక్క పోలీస్ విచారణకు సహకరించాలంటూ కూడా ఇటు కోర్టు అయితే చెప్పింది. ముఖ్యంగా ఈ కేసులోని ప్రణీత్ రావు చాలా కీలకమైన వ్యక్తి. మొదట ఎప్పుడైతే ఫోన్ ట్యాపింగ్పై కేసు అయితే నమోదైందో మొదటగా అరెస్ట్ చేసింది కూడా ప్రణీత్ రావునే. ముఖ్యంగా ఇప్పుడు ప్రణీత్ రావుతోనే కాదు, గతంలో కూడా ఇటు రాధాకిషన్ రావు, తిరుపతన్న అందరికీ కూడా బెయిల్ అయితే లభించింది. ఇప్పుడు తాజాగా ప్రణీత్ రావు కూడా బెయిల్ లభించింది. ముఖ్యంగా తెలంగాణలోనే సంచలనం ఫోన్ ట్యాపింగ్ సృష్టించిందనే చెప్పొచ్చు. ఎందుకంటే Congress ప్రభుత్వం ఎప్పుడైతే హయాంలోకి వచ్చిందో మొట్టమొదటిగా ఈ ఫోన్ ట్యాపింగ్పై ఫోకస్ పెట్టింది. అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేశారు, దేనికి చేశారనే కోణంలో మొదటగా దర్యాప్తు ప్రారంభించిన నేపథ్యంలోనే మొదటగా ప్రణీత్ రావుని అయితే అరెస్ట్ చేశారు. ప్రణీత్ రావును అరెస్ట్ చేసిందే కాకుండా ప్రణీత్ రావుని విచారించిన సమయంలో కూడా చాలా కీలకమైన ఆధారాలన్నీ కూడా ఇటు ప్రణీత్ రావు ధ్వంసం చేసినట్లు కూడా పోలీసులు గుర్తించిన నేపథ్యంలోని ఈ కేసులో ఎవరెవరు ఉన్నారనే దానిపై ప్రణీత్ రావుని కీలకంగా ఏదైతే విచారించారో ఇందుట్లో మొదటగా ఇటు తిరుపతన్న, రాధాకిషన్ రావు, భుజంగరావు వీళ్ళందరి పేర్లు వచ్చిన నేపథ్యంలో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వీళ్ళందరినీ కూడా పూర్తిగా విచారించారు. గత 10 ఏళ్లలోని ఫోన్ ట్యాపింగ్ను కూడా చాలా కీలకంగా ఉపయోగించుకున్నారన్నట్టు కూడా ఇటు పోలీసులతో ఒక ప్రాథమిక నిర్ధారణకు రావడం జరిగింది. అప్పటి ప్రతిపక్ష నేతలతో పాటు బీజేపీ నేతల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లు ఎప్పటికీ పోలీసులు గుర్తించారు. ఆ తర్వాత వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు. కానీ కొద్ది రోజుల క్రితం ఇటు రాధాకృష్ణరావు అలాగే తిరుపతన్న, భుజంగరావుకి అయితే బెయిల్స్ లభించినాయి. ఇప్పుడు తాజాగా ప్రణీత్ రావు కూడా బెయిల్ లభించింది. ఈ కేసులో ఇప్పటివరకు కూడా ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు శ్రవణ్ రావులు మాత్రం ఇంకా విచారించలేదు. వీళ్ళు ఇంకా యూఎస్లోనే ఉన్నారు. వీళ్ళు ఇండియాకి రప్పించేందుకు కూడా పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఇటు ఇంటర్పోల్ని ఆశ్రయించారు, ఇటు లుకౌట్ నోటీసులు ఏదైతే జారీ చేశారో, అలాగే మరొక పక్క రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడానికి కూడా ఇంటర్పోల్ని కూడా ఆశ్రయించడం జరిగింది. అలాగే మరొక పక్క ఇప్పటికే ట్రంప్ సర్కార్ కూడా ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ముఖ్యంగా వలసదారులతో పాటు నేరస్తులందరినీ కూడా ఆయా దేశాలకు అప్పగించాలంటూ కూడా ట్రంప్ సర్కార్ ఒక నిర్ణయం తీసుకున్న నేపథ్యంలోని ఇటు తెలంగాణ సర్కారు కూడా ఇటు ప్రణీత్ రావు ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావును కూడా తమకు అప్పజెప్పాలంటూ కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వం కూడా ఇప్పటికే భావిస్తుంది. ముఖ్యంగా ఈ కేసులోని ఇంకా ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు ప్రణీత్ రావు ఏదైతే శ్రవణ్ రావులను అయితే విచారించాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలోని ఇప్పటికీ ఈ నలుగురుకు కూడా బెయిల్ అయితే లభించడం జరిగింది. ఇప్పుడు వాళ్ళని కనుక ఇండియాకి రప్పిస్తే వీళ్లతో పాటు మరొకసారి వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్పై విచారణ అయితే జరుపుతారు. ఎందుకంటే ఇప్పటికీ ఈ కేసు కీలక దశలో అయితే ఉంది. ముఖ్యంగా గతంలో సుప్రీంకోర్టు కూడా ఈ కేసుపై స్పందించింది. ఇంకా ఎన్నాళ్ళు ఈ కేసుని ముందుకు సాగిస్తారంటూ కూడా ఇటు సుప్రీంకోర్టు కూడా వేసిన ప్రశ్న నేపథ్యంలోని ప్రస్తుతం ఈ కేసును కూడా చాలా సీరియస్గా పోలీసులు కూడా తీసుకున్నారు. ఇప్పటికే ఇటు ఎస్ఐబిలోకి సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా పోలీసులు విచారించారు. అలాగే మరొక పక్క కొంతమంది రాజకీయవేత్తలకు కూడా నోటీసులు జారీ చేసి వాళ్ళను కూడా విచారించారు. ఇప్పటికీ గతం 10 ఏళ్లలో అంటే BRS హయాంలో ఉన్న సమయంలోని ఈ ఫోన్ ట్యాపింగ్ని అడ్డు పెట్టుకొని రాజకీయాల్లో పాటు ఇటు ఎలక్షన్ సమయంలో కూడా అలాగే ఇండస్ట్రియలిస్ట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ బెదిరించడానికి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ని చాలా కీలకంగా వాడుకున్నట్లు కూడా పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఏదైతే ఈ ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు శ్రవణ్ రావును కూడా ఇండియాకి రప్పించేందుకు కూడా పోలీసులు రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడానికి కూడా సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో ఇంటర్పోల్ను కూడా ఆశ్రయించడం జరిగింది. ఇంటర్పోల్కి కావాల్సిన ఏవైతే ఆధారాలు ఉన్నాయో అన్నీ కూడా వాళ్ళకైతే సబ్మిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు శ్రవణ్ రావులు కనుక ఇండియా వస్తే ఈ కేసుకు సంబంధించి ఒక కొలుక్కొచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే గత 10 ఏళ్లలో కూడా BRS హయాం ఉంది. హయాంలో ఉన్న సమయంలోనే ఈ ఫోన్ ట్యాపింగ్ను కూడా చాలా కీలకంగా ఉపయోగించారు. ప్రతి ఒక్కళ్ళపై ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ దృష్టి అయితే పెట్టిందనే చెప్పొచ్చు. వాళ్ళ కదలికలతో పాటు వాళ్ళు మాట్లాడుకునేదే కాకుండా వాళ్ళ బిజినెస్ పరంగా కూడా ప్రతి ఒక్కటి, రాజకీయ పరంగా కూడా ప్రతి ఒక్కటిని కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అడ్డు పెట్టుకుని కూడా పూర్తిగా రికార్డ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఏదైతే Congress ప్రభుత్వం హయాంలోకి రాగానే ఈ ఫోన్ ట్యాపింగ్పై దృష్టి సారించిన నేపథ్యంలోనే మొదటగా ప్రణీత్ రావును అరెస్ట్ చేశారు. ఇప్పుడు అదే ప్రణీత్ రావు కూడా బెయిల్ అయితే లభించింది. ఈ కేసులో చాలా కీలకమైన వ్యక్తి ప్రణీత్ రావు అని చెప్పొచ్చు. ఎందుకంటే హార్డ్ డిస్క్ ధ్వంసం కావచ్చు, అలాగే ఈ ఫైల్స్ దగ్ధం కావచ్చు, వీటన్నిటిలో కూడా ప్రణీత్ రావు దగ్గర చాలా కీలకమైన పాత్ర. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ప్రణీత్ రావుకి నాంపల్లి సెషన్ కోర్టు కూడా ఏదైతే బెయిల్ అయితే మంజూరు చేసింది. ఇప్పుడు 1,00,000 రూపాయలతో పాటు 2 పూచీకత్తులు సమర్పించాలి. అలాగే దేశం విడిచి వెళ్ళకూడదు, అలాగే పోలీసు విచారణకు సహకరించాలి. ఎందుకంటే ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు శ్రవణ్ రావును కనుక ఇండియాకి తీసుకొస్తే మళ్ళీ భుజంగరావు, తిరుపతన్న, రాధాకృష్ణరావు, ప్రణీత్ రావు వీళ్ళందరినీ కూడా మరొకసారి అదుపులోకి తీసుకొని వీళ్ళందరినీ కలిపి విచారించాల్సిన అవసరం అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ కేసు చాలా కీలకమైన దశలో ఉంది కాబట్టి ఇప్పటికీ పోలీసులు కూడా దీనిపై చాలా శ్రమించారనే చెప్పొచ్చు. అలాగే మరొక పక్క ఏదైతే వీళ్ళిద్దరు ఇంకా యూఎస్లో ఉండడం, అలాగే ప్రభాకర్ రావు గ్రీన్ కార్డ్ పొందడం కూడా జరిగింది. ఇప్పుడు వీళ్ళ ఇండియన్ రప్పిస్తే కనుక ఈ కేసు ఒక కీలక కొలుక్కొచ్చే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. Murthy.
Thank you Kumar, thanks for exclusive field report.